Bigg Boss season 8 announce చేసిన దగ్గర నుంచి రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి biggboss హౌస్లోకి ఎవరు వెళ్తారు అనేది ఆసక్తికరంగా మారింది. గత సీజన్ మాదిరిగానే ఈసారి కూడా డబుల్ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని తెలుస్తుంది. సీజన్ 7 ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతు బిడ్డగా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ ఏకంగా విన్నర్గా నిలిచాడు. గత సీజన్ హౌస్లో ఎన్ని గొడవలు, గోలలు, ఏడుపులు, అరుపులతో నానా రచ్చగా సాగింది. అలాగే biggboss హౌస్లో అందాల భామలు కూడా తమ గ్లామర్తో ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా అదే రేంజ్లో ఉండనుంది. ఇప్పటికే సీజన్ 8కి సంబంధించిన ప్రోమోలు కూడా రిలీజ్ అయ్యాయి. biggboss అనే గేమ్ షో దేశంలో పలు భాషల్లో టెలికాస్ట్ అవుతుంది. మిగతా భాషలతో పోల్చుకుంటే biggboss తెలుగు కాస్త ఆలస్యంగా వచ్చింది. అయినా కూడా biggboss తెలుగు ఇండియాలోనే నంబర్ 1 షోగా నిలిచింది. ఇక ఇప్పటికే 7 సీజన్స్ ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సీజన్ కూడా ప్రేక్షకులకు రెట్టింపు ఎంటర్టైన్మెంట్ ఇవ్వనుంది. ఇక biggboss సీజన్ 8లో పాల్గొనే వారి పేర్లు సోషల్ మీడియాలో రెగ్యులర్ గా vairal గా మారుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు ఇవే: ఇంద్రనీల్, నటి సనా, బంచిక్ బబులు, తేజస్విని గౌడ, అంజలి పవన్, అనిల్ గీలా, రీతు చౌదరి, యాంకర్ వింధ్య, గాయత్రి గుప్తా, పవిత్ర, పొట్టి నరేష్, బెజవాడ బేబక్క, singer Saketh, Khayyum Ali, dancer Nayanika, ring Riyaz Bigg Boss house లోకి వస్తున్నారని తెలుస్తుంది. వీరితో పాటు ఓ క్రేజీ లేడీ కూడా హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వనుందని తెలుస్తుంది. ఆమె కిర్రాక్ సీత. సోషల్ మీడియాలో పలు షార్ట్ ఫిలిమ్స్ చేసి పాపులర్ అయింది సీత. బోల్డ్ కంటెంట్ తో వీడియోలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అలాగే బీబీ సినిమాలోనూ నటించింది. ఇప్పుడు ఈ క్రేజీ బ్యూటీ biggboss హౌస్ లోకి ఎంట్రీ ఇస్తుందని తెలుస్తుంది. మరి త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. biggboss సీజన్ 8 అనౌన్స్ చేసిన దగ్గర నుంచి రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి biggboss హౌస్ లోకి ఎవరు వెళ్తారు అనేది ఆసక్తికరంగా మారింది. గత సీజన్ మాదిరిగానే ఈసారి కూడా డబుల్ ఎంటర్టైన్మెంట్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని తెలుస్తుంది. సీజన్ 7 ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతు బిడ్డగా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ ఏకంగా విన్నర్ గా నిలిచాడు. గత సీజన్ హౌస్ లో ఎన్ని గొడవలు, గోలలు, ఏడుపులు, అరుపులతో నానా రచ్చగా సాగింది. అలాగే biggboss హౌస్ లో అందాల భామలు కూడా తమ గ్లామర్ తో ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా అదే రేంజ్ లో ఉండనుంది. ఇప్పటికే సీజన్ 8కి సంబంధించిన ప్రోమోలు కూడా రిలీజ్ అయ్యాయి. biggboss అనే గేమ్ షో దేశంలో పలు భాషల్లో టెలికాస్ట్ అవుతుంది. మిగతా భాషలతో పోల్చుకుంటే biggboss తెలుగు కాస్త ఆలస్యంగా వచ్చింది. అయినా కూడా biggboss తెలుగు ఇండియాలోనే నంబర్ 1 షోగా నిలిచింది. ఇక ఇప్పటికే 7 సీజన్స్ ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సీజన్ కూడా ప్రేక్షకులకు రెట్టింపు ఎంటర్టైన్మెంట్ ఇవ్వనుంది. ఇక biggboss సీజన్ 8లో పాల్గొనే వారి పేర్లు సోషల్ మీడియాలో రెగ్యులర్ గా vairal మారుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు ఇవే: ఇంద్రనీల్, నటి సనా, బంచిక్ బబ్లు, తేజస్విని గౌడ, అంజలి పవన్, అనిల్ గీలా, ప్రీతు చౌదరి, యాంకర్ వింధ్య, గాయత్రి గుప్తా, పవిత్ర, పొట్టి నరేష్, బెజవాడ బేబక్క, singer Saketh, Khayyum Ali, dancer Nayanika, ring Riyaz Bigg Boss హౌస్లోకి వస్తున్నారని తెలుస్తుంది. వీరితో పాటు ఓ క్రేజీ లేడీ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వనుందని తెలుస్తుంది. ఆమె కిరాక్ సీత. సోషల్ మీడియాలో పలు షార్ట్ ఫిలిమ్స్ చేసి పాపులర్ అయింది సీత. బోల్డ్ కంటెంట్తో వీడియోలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అలాగే బేబీ సినిమాలోనూ నటించింది. ఇప్పుడు ఈ క్రేజీ బ్యూటీ biggboss హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని తెలుస్తుంది. మరి త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. Bigg Boss season 8 announce చేసిన దగ్గర నుంచి రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి biggboss హౌస్లోకి ఎవరు వెళ్తారు అనేది ఆసక్తికరంగా మారింది. గత సీజన్ మాదిరిగానే ఈసారి కూడా డబల్ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని తెలుస్తుంది. సీజన్ 7 ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతు బిడ్డగా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ ఏకంగా విన్నర్గా నిలిచాడు. గత సీజన్ హౌస్లో ఎన్ని గొడవలు, గోలలు, ఏడుపులు, అరుపులతో నానా రచ్చగా సాగింది. అలాగే biggboss హౌస్లో అందాల భామలు కూడా తమ గ్లామర్తో ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా అదే రేంజ్లో ఉండనుంది. ఇప్పటికే సీజన్ 8కి సంబంధించిన ప్రోమోలు కూడా రిలీజ్ అయ్యాయి. biggboss అనే గేమ్ షో దేశంలో పలు భాషల్లో టెలికాస్ట్ అవుతుంది. మిగతా భాషలతో పోల్చుకుంటే biggboss తెలుగు కాస్త ఆలస్యంగా వచ్చింది. అయినా కూడా biggboss తెలుగు ఇండియాలోనే నంబర్ 1 షోగా నిలిచింది. ఇక ఇప్పటికే 7 సీజన్స్ ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సీజన్ కూడా ప్రేక్షకులకు రెట్టింపు ఎంటర్టైన్మెంట్ ఇవ్వనుంది. ఇక biggboss సీజన్ 8లో పాల్గొనే వారి పేర్లు సోషల్ మీడియాలో రెగ్యులర్ గా vairal మారుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు ఇవే: ఇంద్రనీల్, నటి సనా, బంచిక్ బబ్లు, తేజస్విని గౌడ, అంజలి పవన్, అనిల్ గీలా, ప్రీతు చౌదరి, యాంకర్ వింధ్య, గాయత్రి గుప్తా, పవిత్ర, పొట్టి నరేష్, బెజవాడ బేబక్క, singer Saketh, Khayyum Ali, dancer Nayanika, ring Riyaz Bigg Boss హౌస్లోకి వస్తున్నారని తెలుస్తుంది. వీరితో పాటు ఓ క్రేజీ లేడీ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వనుందని తెలుస్తుంది. ఆమె కిరాక్ సీత. సోషల్ మీడియాలో పలు షార్ట్ ఫిలిమ్స్ చేసి పాపులర్ అయింది సీత. బోల్డ్ కంటెంట్తో వీడియోలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అలాగే బేబీ సినిమాలోనూ నటించింది. ఇప్పుడు ఈ క్రేజీ బ్యూటీ biggboss హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని తెలుస్తుంది. మరి త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. Bigg Boss సీజన్ 8 అనౌన్స్ చేసిన దగ్గర నుంచి రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి biggboss హౌస్లోకి ఎవరు వెళ్తారు అనేది ఆసక్తికరంగా మారింది. గత సీజన్ మాదిరిగానే ఈసారి కూడా డబల్ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని తెలుస్తుంది. సీజన్ 7 ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతు బిడ్డగా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ ఏకంగా విన్నర్గా నిలిచాడు. గత సీజన్ హౌస్లో ఎన్ని గొడవలు, గోలలు, ఏడుపులు, అరుపులతో నానా రచ్చగా సాగింది.
అలాగే biggboss హౌస్లో అందాల భామలు కూడా తమ గ్లామర్తో ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా అదే రేంజ్లో ఉండనుంది. ఇప్పటికే సీజన్ 8కి సంబంధించిన ప్రోమోలు కూడా రిలీజ్ అయ్యాయి. biggboss అనే గేమ్ షో దేశంలో పలు భాషల్లో టెలికాస్ట్ అవుతుంది. మిగతా భాషలతో పోల్చుకుంటే biggboss తెలుగు కాస్త ఆలస్యంగా వచ్చింది. అయినా కూడా biggboss తెలుగు ఇండియాలోనే నంబర్ 1 షోగా నిలిచింది. ఇక ఇప్పటికే 7 సీజన్స్ ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 8 కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సీజన్ కూడా ప్రేక్షకులకు రెట్టింపు ఎంటర్టైన్మెంట్ ఇవ్వనుంది. ఇక biggboss సీజన్ 8లో పాల్గొనే వారి పేర్లు సోషల్ మీడియాలో రెగ్యులర్ గా vairal గా మారుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు ఇవే: ఇంద్రనీల్, నటి సనా, బంచిక్ బబ్లు, తేజస్విని గౌడ, అంజలి పవన్, అనిల్ గీలా, రీతు చౌదరి, యాంకర్ వింధ్య, గాయత్రి గుప్తా, పవిత్ర, పొట్టి నరేష్, బెజవాడ బేబక్క, singer Saketh, Khayyum Ali, dancer Nayanika, ring Riyaz Bigg Boss house లోకి వస్తున్నారని తెలుస్తుంది. వీరితో పాటు ఓ క్రేజీ లేడీ కూడా హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వనుందని తెలుస్తుంది. ఆమె కిరాక్ సీత. సోషల్ మీడియాలో పలు షార్ట్ ఫిలిమ్స్ చేసి పాపులర్ అయింది సీత. బోల్డ్ కంటెంట్ తో వీడియోలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అలాగే బీబీ సినిమాలోనూ నటించింది. ఇప్పుడు ఈ క్రేజీ బ్యూటీ biggboss హౌస్ లోకి ఎంట్రీ ఇస్తుందని తెలుస్తుంది. మరి త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది.